Welcome to Telangana Velugu. నేను మీ రాజు. congress పార్టీలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థులుగా చాలా మంది రంగంలో దిగుతున్నారు. సో మొదటగా దాదాపుగా ఒక 5 పేర్లు వచ్చినాయి. ఫిరోజ్ ఖాన్ కావచ్చు, నవీన్ యాదవ్ కావచ్చు, అలాగే ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయరెడ్డి కావచ్చు, ఈ విధంగా తర్వాత రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి కావచ్చు. దాదాపు ఒక 5-6 పేర్లు రావడం అనేది జరిగింది. సో మొత్తానికి ఫైనల్ గా నవీన్ యాదవ్ పేరుని కన్ఫర్మ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. సో నవీన్ యాదవ్ ఎందుకంటే ఇప్పుడు ఎంఐఎం పార్టీ కూడా congress పార్టీకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి, సో ఆల్రెడీ 2014లో ఎంఐఎం పార్టీ నుంచి నవీన్ యాదవ్ కూడా బరిలో ఉన్నాడు కాబట్టి, సో ఆ విధంగా ఎంఐఎం నాయకులతో కూడా నవీన్ యాదవ్ కి సంబంధాలు ఉన్నాయి. సో 2023లో కూడా అజరుద్దీన్ కి సపోర్ట్ చేశారు. ఆ టైంలో టికెట్ కూడా వదులుకున్నాడు. ఈసారి డెఫినెట్ గా నవీన్ యాదవ్ కి టికెట్ వస్తుంది అనుకున్న తరుణంలో మరొక 2 పేర్లు వినిపించడం అనేది కూడా జరిగింది. అందులో అంజన్ కుమార్ యాదవ్. సో అంజన్ కుమార్ యాదవ్ గతంలో ఎంపీగా కూడా 2 సార్లు ఎంపీగా కూడా పోటీ చేశారు. ప్రస్తుతం వారి యొక్క కుమారుడు రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నారు. సో డెఫినెట్ గా యాదవ్లకి, యాదవ్ సామాజిక వర్గానికి, అలాగే బీసీ క్యాండిడేట్ కి కూడా న్యాయం జరగాలి. అలాగే నాకన్నా సీనియర్ పార్టీలో ఎవరున్నారు, సో సీనియారిటీకి కూడా మీరు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. సో నేను 2024లో ఎంపీగా కూడా నేను పోటీ చేయలేదు. సో డెఫినెట్ గా నాకు అధిష్టానం కనుక టికెట్ ఇస్తే గెలిచి ఇటు congress పార్టీ గిఫ్ట్ గా ఇస్తాను, అలాగే మంత్రి కూడా అవుతాను అని చెప్పేసి అంజన్ కుమార్ యాదవ్ చెప్తున్నటువంటి మాట. తర్వాత మరొక పేరు ఏమొస్తుందంటే రంజిత్ రెడ్డి. సో రంజిత్ రెడ్డి పేరు కూడా పరిశీలనలో రానుంది. సో రంజిత్ రెడ్డి చేవెళ్ళ ఎంపీగా చేశారు. మరి ఇక్కడ జూబ్లీ హిల్స్ లో రంజిత్ రెడ్డి పోటీ చేస్తే గెలుస్తాడా? ఎందుకంటే ఇప్పుడు BRS versus BJP versus Congress మూడు మధ్యలో ట్రయాంగిల్ నడుస్తుంది కాబట్టి ఈ విధంగా రంజిత్ రెడ్డి పేరు కూడా పరిశీలనలోకి రానుంది. ఇవాళ సీఎం ఢిల్లీ టూర్ లో కూడా ఇదే అంశం ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. తర్వాత మరొక పేరు మాజీ మేయర్ సో బొంతు రామ్మోహన్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. తర్వాత బొంతు రామ్మోహన్ కూడా బీసీ కేటగిరీ. అండ్ తర్వాత రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి వారు కూడా ప్రస్తుతం జూబ్లీహిల్స్ లో ఎక్కడ చూసినా కూడా పోస్టర్లు ఇది చేయడం, congress పార్టీ ఇప్పటి వరకు అంటే 200 యూనిట్లు ఫ్రీ విద్యుత్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, దీని గురించి కూడా వారు ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ కూడా ఎక్కడికక్కడ పోస్టర్లు కూడా వేసినటువంటి పరిస్థితి. సో మొత్తానికి దాదాపు ఒక 5-6 మంది ఉండేసరికి అధికారంలో congress ఉంది కాబట్టి తర్వాత డెఫినెట్ గా పట్టుండే అవకాశం ఉంటుంది. అందుకని జూబ్లీహిల్స్ లో ఎంఐఎం సపోర్ట్ కూడా ఉంటుంది. సో డెఫినెట్ గా congress పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగానే ఉన్నట్లు కనిపించి దాదాపుగా ఒక 6-7 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఢిల్లీ టూర్ కూడా రేవంత్ రెడ్డి గారు ఈరోజు వెళ్తున్నారు. దీనికి సంబంధించి మరి మరిన్ని అప్డేట్స్ కూడా త్వరలో రానున్నాయి. అండ్ ఇక్కడ ఎవరికి టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అధిష్టానం భావిస్తుంది. ఎవరు brs ని ఢీ కొడతారు, అలాగే భారతీయ జనతా పార్టీ ఢీ కొట్టినటువంటి నాయకుడు ఎవరు? సో ఇప్పుడు గనక టికెట్ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తేనే congress పార్టీకి అంతో ఎంతో అవకాశాలు ఉండే చాయిసెస్ ఉన్నాయి. మరి అధిష్టానం ఎవరిని ఫైనల్ చేస్తుంది లేదా లేకపోతే ఇక్కడ ఊహించని పేర్లు మరొక అభ్యర్థి ఎవరన్నా తెర మీదకి రాబోతున్నారా అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu. సో ఎవరికి టికెట్ ఇస్తే congress పార్టీ అంత గెలిచే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.